ట్రంప్ గత ఎన్నికల్లో కరెక్ట్గా ఇదే సమయంలో ఎన్నికల ప్రచారంలో డ్యాన్స్ చేసి అందరినీ ఆకట్టుకున్నాడు కదా. ఈ రోజు కూడా ఏషియన్ సదస్సుకి మలేషియా వచ్చినటువంటి ట్రంప్ ఆ బృందంతో పాటు డ్యాన్స్ చేయడం జరిగింది. ఇక్కడ మలేషియాలో కూడా వాణిజ్య ఒప్పందాలు చేసుకోవడానికైతే ట్రంప్ అయితే ఏషియన్ సదస్సుకి అయితే వచ్చేసాడు. ఇరవై మూడు గంటల పాటు తన ఎయిర్ ఫోర్స్ వన్లో ప్రయాణం చేసి మలేషియా చేరుకున్న తర్వాత ట్రంప్కి అయితే ఘన స్వాగతం లభించింది. ఆ స్వాగతం లభించేటప్పుడే అక్కడ ఉన్నటువంటి బృందంతో పాటు అతడు కూడా డ్యాన్స్ చేశాడు. ట్రంప్తో పాటు మలేషియా ప్రధాని ఇబ్రహీం అన్వర్ కూడా స్టెప్ అయితే వేయడం జరిగింది. ఈ ఏషియన్ సదస్సులో మొత్తం ఏషియా కంట్రీస్తో కూడా వాణిజ్య ఒప్పందాలు చేసుకోవడానికి అయితే ట్రంప్ ఇక్కడికి రావడం జరిగింది. నరేంద్ర మోదీ ఈ యొక్క సమావేశానికి వర్చువల్గా హాజరవుతారు.